గోరు మీద పెట్టి బొటనవేలు మీద పెట్టి అడిగి అడిగి మయ్యని నొక్కాలి.
ఒకటి అల్లం రప్ప, ఒకటి పరోటా, ఇంకోటి ఇదేంద్ర ఇది రొయ్య. పిండి వంటలు చేస్తారు కదా, అందులో గోధుమ సున్నుండలు చేస్తున్నారు. మినప సున్నుండలు తినుంటాం కానీ నేనైతే గోధుమ సున్నుండలు తినలేదు. ఇంకా ఈ చేయనికి ఫస్ట్ ఏం చేస్తారంట అంటే ఏంపుతారా ఫస్ట్?
వేపాలి.
ఏమంటే కానీ
వేపాలి. వెయ్యండి వెయ్యండి.
నేను పట్టుకుంటానండి. కొంచెం కొంచెంగా చెప్పుకోవాలా?
కొంచెం కొంచెం.
ఈ స్టిక్ ఏంటంటే కాలకూడదు అని, ఎంతసేపు ఇట్లా లోపల పెట్టినా కూడా కాలదు. ఇంకా ఇవి దేనికాక?
ఇదేమో మైదా పానీలు.
పానీలా
పానీలు ఇదొక
అదొక
అంటే నీళ్ళ ఇప్పుడు వాటర్లో వేసిస్తారు తాగనికి.
స్వీటు కాదు, నానబెట్టాలి కాసేపు దీన్ని, ఒక అరగంట.
ఏమేమి వేసి నానబెడతారు? ఇది మైదా పిండి,
మైదా పిండి, నీళ్ళు, నూనె. నూనె మరగబెట్టి పొయ్యాలి ఇందులో, చపాతీ పిండిలాగా ముద్దలా కలపాలి.
ముద్దలా కలుపుకోవాలి ఇప్పుడు.
ఇంకా వాటర్ వేయాలి ఇందులో.
దాని తర్వాత
దీని తర్వాత 3 అప్పడాల కింద చేసుకుని పెద్ద పెద్ద అప్పడాలు నూనె పొయ్యాలి. నూనె కానీ నెయ్యి కానీ ఒక్కొక్క పొరకి పోసుకుంటా రావాలి. డాల్డా కూడా పోసుకోవచ్చు.
ఇప్పుడు ఇదేంటి స్వీటా?
స్వీటే ఇది. ఇలా చేసిన తర్వాత అప్పుడు పాకం బట్టి పంచదార
అందులో నానబెట్టాలా?
అందులో వేయాలి.
ఓకే. ఇది దేనికి?
అదేమో గోరుమిట్టిలు.
దోశలకా? గోరుమిట్టిలా? అవేంటివి?
గోరుమిట్టిలు అంటే గోరుతో చేస్తాం కదా. ఇదేమో మైదాని కరాచీ నూక బొంబాయి రవ్వ.
బొంబాయి రవ్వని కరాచీ నూకంటారా? అట్లా కలుపుతా ఉండాలా మాడిపోకుండా?
కింద
కదా చీర ఆరలేదేమో అని అడుగుతాను.
అడుగుతానండి
నేను ఆడించుకుందాను అనుకో, నిన్ను ఏమన్నా ఆడించుకుందాను.
డాడీ.
ఇందులో నెయ్యి వేసి ఇంకా ఒకదాని మీద ఒకటి వేయాలా?
ఒకదాని మీద
ఓకే.
నూనె కూడా వేసుకోవచ్చు,
డాల్డా కూడా వేసుకోవచ్చు.
డాల్డా కూడా వేసుకోవచ్చు.
మనం ఇంట్లో కాబట్టి ఇది వేసుకుంటాం, కానీ అలా అయితే డాల్డా వేస్తాం బయట.
అమ్మా ఇలా కూర్చోబెట్టి కూర్చో.
ఇంకా
బసి కొట్టండి వేసుకో.
ఇప్పుడు రోల్ కింద చేసుకుని కట్ చేసుకోవాలి.
చూడకుండా నొక్కుతున్నారే. ఏ రొయ్యలా ఉంది నా రొయ్యలా.
నీరే ఇలాగ ఉంటాయి. అయ్యో అయ్యో, ఇలాగా ఇలా నొక్కుకుంటే గో ఏలికి ఏలికి మయ్యాన్ని పెట్టి నొక్కితే
ఆహా, షేప్ వస్తుంది.
ఈ షేప్ వస్తుంది అనమాట. ఇగో.
ఇదేంటిది?
ఇదిగో నాకు పెట్టారు మైక.
ఇల్లెంబ్రికాయ. అమ్మ, ఇవేం పేర్లు నాయన?
ఏమో ఎలా పెట్టారో తెలియదు మరి, పేర్లు డిఫరెంట్ ఉంది. అది వేయించిన తర్వాత షేప్ ఎలా వస్తుందో చూడు నొక్కు చివర్లో.
అంటే ఇవన్నీ కూడా
షేప్స్ డిఫరెంట్ కానీ పిండి ప్రాసెస్ అంతా ఒకటే ఉంటది మాక్సిమం.
ఒక పిల్లల అంటే మామూలుగా మన మైండ్ సాటిస్ఫాక్షన్ కోసం వేరే కొత్త తింటున్నాం అని ప్రాసెస్ అంతా ఒకటే.
కొంచెం ఇది మొత్తం రా ఉంటది, అది కొంచెం మిక్స్ చేస్తారు, రవ్వ మిక్స్ చేస్తారు దాన్ని.
ఓకే ఓకే. వీళ్ళు ఎవరెవరు? అత్త, కోళ్ళు, కూతురు కూతురు, వీళ్ళిద్దరి మధ్యలో రోస్ట్ అవుతుంది ఈమె. ఇంకొక ఆమె ఈ లోపలికి వెళ్ళి నవ్వుకుంటుంది. చాలా పెద్ద పెద్ద పనులు చేస్తుంది, ఆనియన్స్ కోయడం, నూనె తేవడం. ఏంటి పానీలా? ఓకే ఓకే, పానీలను కదా ఏదైనా మైదా, ఇంకా ఆల్ మైదా మిక్స్.
షుగర్ సిరప్ వేసిన తర్వాత కొంచెం స్వీట్ గా, మరీ ఎక్కువ స్వీట్ లేకుండా కొంచెం క్రిస్పీ క్రిస్పీగా తినడానికి.
కేజీకి అర కేజీ పిండి అయితే సరిపోద్ది.
ఏది కేజీ ఉండాలి?
మైదా కేజీ అనుకో, అర కేజీ
షుగర్ సిరప్.
షుగర్. ఓకే. చెక్. ఏ బాద్షాలు ఎక్కువ ఉన్నాయి ఇవి.
సేమ్ అవి కూడా అదే ప్రాసెస్.
నెక్స్ట్ ఐటమ్ ఏంది?
ఇలంబ్రికాయలు.
ఇలెంబ్రి అక్కాయ, అమ్మో కళ్ళు మండుతున్నాయి.
ఇవి కూడా లేయర్స్ వస్తాయి. అది వేగిన తర్వాత.
కట్టెల పోయి కదా, కళ్ళు మండుతున్నాయి ఫ్రెండ్స్ లైట్గా.
అబ్బో, ఇవి బాగా పొంగుతున్నాయి తులసి.
ఇది ఊడిపోయింది కూడా, అట్ట అటాక్ చేసిందో కానీ ఇది ఊడిపోయింది.
ఏమైంది?
పెద్దలా వేసేస్తున్నారు.
సన్నగా కట్
సన్నగా కట్ చేసి సన్నగా చుట్టాలి.
ఇవి పానీలు అయిపోయినాయి. ఇప్పుడు ఇవేంటి? ఎల్లింబ్రికాయ, ఎండ్రికాయ లెక్క ఉంది ఇది. ఎల్లింబ్రికాయ.
ఎందుకు వచ్చినాయో పేర్లు ఎలా పెట్టారో.
ఎల్లింబ్రికాయనా?
ఇలంబ్రి ఇవి మాత్రం బాద్షాలకు భలే ఉంది. బాద్షాలు ఇంకా బన్ పరోటా అంటారు అక్క తమిళనాడు, సేమ్ అట్లున్నాయి ఇవి. తినొచ్చా?
తినొచ్చు, కమ్మగుంటాయి.
అవి
ఎలా ఉందో చెప్పాలి, నిజం చెప్పి. అబద్ధమైన ఫీల్ అవ్వు.
అబద్ధమని చెప్పాను నేను. చప్ప ఉందిగా,
షుగర్ సిరప్ లో వేయాలి కదా.
మరి దాన్ని షుగర్లో వేసేసరికి స్వీట్ అవుతుంది.
పూరి లెక్క ఉంది. అవి మొత్తం ఏపిరు కదా, గోర్మిట్టీలు, దాని తర్వాత ఇందాక పానీలు, ఇల్లంబ్రికాయలు. నీకు తెలుసా ఇల్లంబ్రికాయలు అంటే? అక్కడ చూద్దులే. అవన్నీ ఏంపుకోవాలి ఫస్ట్. ఆ ఏంపుకున్న తర్వాత చక్కెర పాకం పట్టుకోవాలి. అంటే ఈ పాకం కూడా ఒక డౌట్ అక్క మస్తు మందికి, అంటే ఎట్లా ఎట్లా తెలియాలి మనకు పాకం అయ్యింది అన్నట్టు?
ఇలా రావాలి జిగురుగా.
జిగురుగా. ఓకే.
ఆరిపోయింది చూసావా? ఆరిపోయే వరకు ఇలా చూసుకుంటే తెలుస్తుంది.
ఓకే, ఆరిపోకుండా అట్లే అత్తుకొని ఇట్లుందంటే కానట్ట. ఇంకా చూద్దాం.
అయిపోయినట్టు. ఇది ఆరిపోయింది కదా,
కాలుతుందిరా బాబోయ్. ఇగో ఇలా
తీగ పాకం
ఇలా తీగలు తాగుతుంది. ఇప్పుడు తీసుకెళ్ళి ఇందులో వేసేయడమేనా అవి? ఎంతసేపు ఉంచాలి? అక్కడికి వెళ్ళి చూద్దాం దా. బాగున్నాయా?
బాగుంటాయి. ఇలా వేసుకుని
ఫైన్ బిస్కెట్లు ఎలా ఉన్నాయి అలా ఎంపుకోవాలి. ఇంకా ఎంతసేపు?
ఎంతసేపు ఇలాగా అనేసి తీసేయటమే. మళ్ళీ ఎక్కువైతే బాగా పట్టేస్తుంది,
స్వీట్ ఎక్కువైపోతుంది అప్పుడు. వీళ్ళందరిలో హెడ్ ఎవరు తెలుసా? హెడ్ షెఫ్ అది. చూసినా నేను చెప్పకుండానే తిప్పిండు వాడి కెమెరా. పానీలు చాలా బాగుంది. కాలుతుంది కానీ కమ్మ ఉంది.
కాలుతుంది అమ్మ, ముట్టుకోకే.
ఇలా చూడు ఎంత యమ్మీగా ఉన్నాయో పిండి వంటలు. ఇంకా ఉన్నాయి, ఇంకా కవర్ అవుతాయి. అవి కూడా కలిపి మొత్తం ఫుల్ వీడియో చేస్తా. పానీలు అయితే అదిరిపోయినాయి. రేపటి వీడియో ఉంది, ఆ వీడియోలో ఏమేం చేస్తారంటే
కొబ్బరి అరిసెలు, పోకంలో జంతికలు.
ఇంకా 3 ఐటెంలు ఉన్నాయి. ఈరోజు ఒక 3 అయినాయి, రేపు ఇంకో 3 ఉన్నాయి. ఆ 3 ఈ 3 కలిపి మొత్తం 6 పిండి వంటలతోని కొత్త వీడియోతో వస్తాం.
ఇది పిండి కాదు, కొబ్బరి కూర. పిండి ఇంకా కాదు, పాకం వచ్చాక అప్పుడు వేయాలి కొబ్బరి కూర. ఇది ఉడకాలి, చాలా టైం పడుతుంది.
నేను నిన్న ఒక పిండి వంటల గురించి చెప్పినా కదా, ఈరోజు ఇంకో 3 బ్యాలెన్స్ ఉన్నాయి కదా, అందులో కొబ్బరి అరిసెలు చేస్తున్నారు ఇప్పుడు. ఇందులో బెల్లం పాకం, దాంతోపాటు కొబ్బరి వేసి మరిగిస్తున్నారు. ఎంతసేపు అక్క ఇది ఇట్లా
పడుతుంది? ఒక
ఇదేంది బెల్లమేనా?
కరగాలి ఇంకా.
ఇది మామూలుగా షాపులో దొరికే బెల్లమేనా లేకపోతే మనం చెరుకు బెల్లం తెస్తాం అదా?
చెరుకు బెల్లం.
ఓకే, అంటే అంతా చెరుకుతోనే చేస్తారు అనుకో, కాకపోతే ఇది కొంచెం ప్యూర్,
అది పనిచేయదు, పుల్లగా ఉంటుంది.
ఇది క్యాస్ట్లీ. ఇప్పుడు అవి కొబ్బరి అరిసెలు అయినాయి కదా, ఈడ పాకుండలు చేస్తారు. పాకుండలకు ఫస్ట్ ఈ బెల్లం వేసి ఏం చేయాలి ఇంకా?
కొబ్బరి కూర, నువ్వు పప్పు.
ఇక్కడ ఓ చిన్న కల్తీ జరుగుతుంది ఏంటంటే నిన్న వేసిర్రు కదా స్వీట్లు, దానికి చక్కెర పాకం మిగిలిపోయింది, దాంట్లో ఈ బెల్లం వేసిర్రు. ఇప్పుడు దీన్ని కూడా కొబ్బరి వేయాలా మళ్ళీ?
కలిపి ఏవి కదా. కొబ్బరి వేసుకోవాలి. నువ్వు పప్పు,
ఇది ఓకే.
నువ్వు పప్పు అంటే టేస్ట్గా ఉంటుంది.
నువ్వులు, తెల్ల నువ్వులు.
తెల్ల నువ్వులు బాగుంటుంది టేస్ట్. ఇదే కదా.
అది అట్లా ఇంకా కంటిన్యూ కలుపుతూనే ఉండాలా?
కలుపుతానే ఉండాలి, ఉండలు అవ్వకూడదు. పిండి ఉంది కదా.
కొంచెం కొంచెం వేసుకోవాలి, ఒకటేసారి వేసుకుని కలుపుకోవద్దేమో. ఓహో, గట్టిగా అయ్యే వరకు ఇంకా
చెడ్డు తిరిగే తిరిగేసేది.
ఇలాగా.
అలాగే వెయ్యాలి, చిదుపుతాని.
కొంచెం ఆగండి, ఇది కలపండి.
చాలమ్మా అమ్మా.
అమ్మ ఇప్పుడు గోల చూడు, అవి ఉండలన్నీ అన్ని ఉండలు.
ఇంకా జారుతుంది కదా, ఇంకొంచెం పడుతుంది.
ఇంకొంచెం
జారకూడదా?
మరీ జారితే మరీ ఉండదు కదా,
ఉండవ్వాలి,
ఓకే
ఉండ కింద అవ్వ రావాలి.
లడ్డు ఉండవ్వాలి.
ఓకే.
ఇలా
ఏంటంటే బాబా
ఆటలకి
తిడ్డక్కర్లేదు దీనికి, మరి తిడ్డ తిడ్డింది పెట్టచ్చా?
తిప్పు, నీ గాజులు అవి కనబడాలి కదా, తిప్పు మరి.
అంటే ఉండగట్టేస్తుంది.
ఇందాక ఆ పాకం అయిన తర్వాత పిండి అంతా వేసుకొని ఉండలు కట్టకుండా కలుపుకున్నాం కదా, దాని తర్వాత తీసి డైరెక్ట్ అట్లే తినేయాలన్నమాట. అట్లా తింటే మోషన్స్ అవుతాయి. అట్లా కాకుండా అదంతా కలిపిన తర్వాత తీసుకొచ్చి ఇట్లా నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత తినాలి, ఆయిల్ అంతా మళ్ళీ ప్రెస్ చేసుకొని. అగో ఆ జలిగంట అదేంటది జలిగిన్నె తెచ్చిర్రు, అందులో ఒత్తాలి, ఒత్తే ఆయిల్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. అప్పుడు డ్రై అయిన తర్వాత తినేయచ్చు.
అట్లు పెట్టరా మోహన్ అమ్మమ్మని అడిగి.
ఏంటి చేతుల మీద కూడా
వేటి మీద?
బియ్యం పిండిలో శనగపిండి కలుపుకుని నీళ్లు మరగబెట్టి పోసుకుని నీళ్లు బాగా మరగాలి.
నీళ్ళు మరగబెట్టి పోసుకుని
వామ్ వేసుకోవాలి కొద్దిగా.
ముచ్చటగా మూడో రోజు పిండి వంటలు అవుతున్నాయి. 3 రోజులు చేసిర్రు, వదిలితే ఇంకో రోజు కూడా చేస్తారు. రేపు ఉన్నా
రేపా ఆలోచిద్దాం.
ఈరోజు దీంట్లో ఏమంటారు మీరు?
జంతువులు
జంతుకులు
మా ఊర్లో ఏమంటారు తెలుసా? నవ్వుతారు చెప్తే, గారెలు అంటారు.
మురుకులు ఇయ్యా.
గారెలు అంటారు. ఇంకేమంటారు అంటే మురుకులు.
కొంతమంది మురుకులు అంటారంట.
మురుకులు అంటారు.
మురుకు
ఎక్కువ మంది మురుకులు అంటారు. మా సైడ్ ఏందో మరి గారెలు అంటారు.
గారెలు అంటే చూపిద్దాంలే.
అవి తెలుసు. ఇవి ఛాయలు వేసుకుని తింటే జబర్దస్త్ ఉంటాయి. కొంచెం ఛాయ్ పెట్టచ్చు.
కొంచెం కదా
ఏమక్కాయ్ టీయా? నువ్వేంటి చెప్పు, నీ పేరేంటి చెప్పు. నిన్నేమంటారు? హనుమాన్. బాలియా.
ఒప్పుకుందా? డొలక రేకిట్టు
బాగుందా?
డొలక రేకం పెట్టు.
కేక్ తిన్నాడు
సాయంత్రం గోధుమ పిండి తెచ్చుకుందాం.
హనుమాన్. నేనెవర్రా? నేనెవరు? హీరో. నేనెవర్రా? నేనెవరు? నేనెవరు చెప్పురా? నువ్వు రౌడీ. ఈ రౌడీ, నేను హీరో. ఇద్దరం కొట్టుకుందామా? ఎందుకు?
కుట్టుకోకూడదు.
ఎందుకు? ఫ్రెండ్స్ మనం ఇద్దరం.
హేమక్క ప్రిపేరింగ్ అల్లం చట్నీ.
ఛాయా. సరే సరే వెళ్ళు, నువ్వు వెళ్ళు, నేను వస్తున్నాను అని చెప్పు. శివబాబు బిజీగా ఉన్నాడని చెప్పు. తెలంగాణలో మ్యాక్సిమం తింటారు ఇట్లా.
స్పూన్ అవసరం లేదా?
వచ్చి పోయి పోయి ఇలా వచ్చి.
ఏంటా
Don't disturb రా.
నేను తప్పు చేశానా? క్షమించరా. ఇవి కొంచెం నానిన తర్వాత తినాలి, అదిరిపోతుంది. కోనసీమకు వచ్చినాం కదా, Aadhan food and travel Srikanth అన్న ఉన్నాడు కదా, కోనసీమలోనే ఉంటాడు. ఫోన్ చేసిండే, దాదాపు 2 సంవత్సరాల నుంచి మాట్లాడుకుంటున్నాం కానీ ఎప్పుడూ కలవలేదు. నాకు మస్తు ఇష్టం శ్రీకాంత్ అన్న అంటే. నేనున్న ఊరికి వచ్చిండు, కలుద్దామని చెప్పేసి ఈ దగ్గరే టెంపుల్ దగ్గర ఉన్నాడు, పోయి ఇంటికి తీసుకొని వద్దాం. దారి ముందుదా బైక్ ఏమో అది
బైకా?
ముందున్నది కారేనా? ఆ కారే అనుకుంటా. ఇదే మా
అయ్యో! కానీ మనం చీకటి పడిపోయినట్టుంది. హలో. ఏం సంగతి?
చెప్పాలి,
ఇన్నాళ్ళకి కలిసాం. అది కూడా మా కోనసీమలో. హలో.
ఇక్కడ రాసి పెట్టుంది.
అవునా? అదే మనం మా కోనసీమలో తిరుగుతున్నాం, ఒకసారి కలుద్దాం అని చెప్పి వచ్చాను అనమాట. మన ఊర్లో.
ఎప్పటి నుంచి, దాదాపు 2 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాము.
హ్మ్.
ఫైనల్లీ ఇవాళ కలిసినాం. నడన ఇంటికి పోదాం.
హ్మ్. అమ్మా!
బెంగళూరుకి వెళ్ళిపోయినావు ఒకటో అయిందా బెంగళూరు సిరీస్ మొత్తం కంప్లీట్గా?
ఆ! ఏ బెంగళూరు సిరీస్ అంటే ఏదో మనకి వెళ్ళాం. ఒక 1 వీక్ ఉన్నానా, ఒక 1 వీక్లో చేసుకున్నాను. కానీ ఒక మంచి ప్లేస్లో వచ్చావు అబ్బా కోనసీమ, అసలు మామూలు ప్లేస్ కాదు అది. అంటే మేము ఉండేది అటు సైడ్ చివరికి, అంటే కోనసీమ ఎంట్రన్స్ గేట్ ఉంటుందా రావులపాలెం, అంటే మీరు అటు నుంచి రాకపోవచ్చు, మేబీ ఈతకోట నుంచి వచ్చేస్తారేమో.
ఓకే. వచ్చిన ఈతకోట నుంచి వచ్చినాం, రావులపల్లి నుంచి కూడా వచ్చినాం ఒకసారి.
రావులపాలెం ఎంట్రన్స్ లోపలికి వచ్చిన తర్వాత అట్లనే ఉంటుంది అనమాట. ఇద్దరు ఫుడ్ ముందుకు తీసుకొచ్చి మొత్తం ఫుడ్లన్నీ పట్టుకొచ్చి పెడుతున్నారు.
అన్న నీకు తెలిసిన పేర్లు చెప్పన్న, నాకు ఇంట్లో చాలా పేర్లు తెలియదు.
పోకుండలు పోకుండలు,
ఓకే.
అరిసెలే, కొబ్బరి గారెలు, జంతికలు, ఇది పేనీలా పేనాలా అనేవారు కదా, పానీలు పానీలు.
కొబ్బరి, పానీలు,
ఇది చల్లగుత్తులో సమ్ స్వీట్.
ఇల్లెంబ్రికాయ,
ఇది వేరేది ఉంటుంది. ఇది కూడా పెద్ద పెద్ద గోరుమిటి గోరుమిటి.
ఇవన్నీ నాకు పేర్లు చెప్తుంటే ఇవేం పేర్లు అన్నాడు.
వెరైటీగా అనిపిస్తాయి.
ఫస్ట్ టైం విన్నా నేను. అంటే సిమిలర్గా ఈ పిండితోనే ఉన్న తిని ఉంటాం కానీ.
ఇవైతే పోకుండా చిన్నప్పుడు అంటే సంక్రాంతి ముందు మనకి ఒక 10 డేస్ ముందు నుంచే నడిచిపోయి ఇంట్లో జోబుల్లో వేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు.
ఆహా,
ఇవి శుభ్రంగా హ్యాపీగా స్కూల్లో కూర్చుని తినేసేవాళ్ళు.
మా దగ్గర పిండి వంటలు అంటే ఇది ఒకటే.
First time.
Srikanth అన్నతో ఫస్ట్ బైట్ ఈ ఇయర్ తీసుకోండి, టేస్ట్ చేయండి
Yes yes. తిను.
పకోడీ అవి తీసుకోండి. బెల్లం బెల్లం మిఠాయి.
గట్టిగా. చట్నీ
చట్నీ ఉంది, చట్నీ.
ఈమె ఆమె చేసిరు అక్క డైరెక్షన్స్, అక్కనేమో వంటలక్క. ఇవి తినండి బాగున్నాయి
తింటా.
నిదానంగా.
నేను ఊరి నుంచి బయలుదేరినప్పటి నుంచి ఫోన్ చేస్తున్నా.
ఈడ సిగ్నల్ వస్తలేదన్నా.
నేను చాలా దూరం వెళ్ళిపోయాను యాక్చువల్గా. ఈ రోజంతా మీ బ్రిడ్జ్ మీద ట్రాఫిక్ జామ్, మీ గన్నవరం బ్రిడ్జ్ మీద చాలా ట్రాఫిక్ జామ్ అయింది. వెళ్ళినప్పుడు చాలాసేపు వెయిట్ చేసి అటు వెళ్ళాను, మళ్ళీ అటు నుంచి ఇటు రావడానికి అలాగే వెయిట్ చేశాను.
అయ్యో, నేను అనుకుంటానే ఉన్నా ఛార్జ్ అయిపోయింది, అది చూపిస్తలేదు, అలర్ట్ చూపిస్తలేదు ఛార్జింగ్ అయిపోయింది అని.
అంటే నేను వస్తానని చెప్పాను అనుకో, మళ్ళీ నువ్వు ఏ ప్రోగ్రామ్ పెట్టుకోకుండా ఉంటావు. సరే ఏదో షూట్లు ఎన్నో నడుస్తుంటాయి కదా.
నేను అనుకుంటూ అనుకుంటూ వచ్చిన అప్పుడు కాల్ వస్తుంది. అయితే అది ఎప్పటి కాలో ఇప్పుడు అది కంటిన్యూగా వస్తుంది వాట్సాప్లో, మనం ఎంతవరకు అది చూపిస్తూనే ఉంటుంది ఆన్ చేసేటప్పుడు.
అవును.
అది
తీసుకోండి, తీసుకోండి, పకోడీ తీసుకోండి.
అప్పుడు ఉన్న దాంట్లో ఆ విలేజ్ ఫ్లేవర్ చూపిస్తూ చేసేటోళ్ళు ఇప్పటికీ లేరు నిజంగానే.
అవును.
విలేజ్ ఫ్లేవర్ చూపించి చేసేటోళ్ళు లేనే లేరు.
మొత్తం హైదరాబాద్ మీద ఎంత ఆధారపడిపోయినా ఆ విలేజ్ సైడ్ వెళ్ళినప్పటికీ నీకు ఒక ఇంట్రెస్ట్ వస్తుంది.
మనసు మస్తు ఆనందం అవుతుంది ఇక్కడ వచ్చి వీడియోలు చేసిండు అనుకో, అరే ఈరోజు కొత్త మనుషుల్ని కలిసిన. గణపతి కాఫీ హోటల్ అంబాజీపేటలో వేసిన బట్టకు వాళ్ళు వెళ్తే వాళ్ళు స్టిల్ ఇంకా గుర్తుపెట్టుకున్నాను, నాకు గుర్తుపట్టరు అనుకున్నా నేను. నిన్న పోయినాము, పోయి తిన్నాము. అసలు ఆ పెసరట్టు ఉప్మా తింటే ఎంత కమ్మగా ఉంది హైదరాబాద్లో.
ఇక్కడ టేస్ట్లు మాత్రం ఇక్కడ మన కోనసీమలో కొట్టేది ఏ ఉండవు.
ట్రూ అది.
ఎక్కడ తిన్నా అంటే మనం ఇది ఫేమస్ ఇది ఫేమస్ అని చూపించలేని హోటల్కి వెళ్ళి కూర్చుని తిన్నా ఆ బొంబాయి చట్నీ కానీ ఆ చట్నీలు కానీ ఇంకా సూపర్ అంతే. ఇంకా అటు సైడ్ తెలంగాణలో కూడా, అంటే తెలంగాణ ఇప్పుడు నిజంగా నేను వచ్చి తెలంగాణలో చేసిన అంత పట్టదు. ఎందుకంటే ఆ యాస ఇప్పుడు నేను కోనసీమలో ఆ యాస మాట్లాడుతూ చేసిన దానికి మామూలుగా ఉండేదానికి ఆ కనెక్టివిటీ ఉంటుంది.
అవును.
ఆ కనెక్టివిటీ బాగుంటుంది. లోకల్ వాళ్ళు అంటే ఆ ఫీలింగ్ బాగుంటుంది. వన్స్ అలవాటు అయిన తర్వాత మళ్ళీ పర్వాలేదు. సో ఇనీషియల్గా అది బిల్డప్ అయింది. ఒకసారి
కొంచెం పేరు వేసుకున్నా శ్రీకాంత్ గంగుల అని. నేను ఆ పేరు చూసినప్పుడు అనుకున్నా స్టార్టింగ్ చేయాల 100K అయిన తర్వాత పేరు వేసుకోవాలరా. నేను ఎప్పుడు స్టార్టింగ్లో ఎప్పుడు నా పేరు వేసుకుపోయేది, మా వాళ్ళ పేర్లు అందరు కెమెరా ఎడిటింగ్ వీళ్ళందరూ వేసేది, నాది ఎప్పుడు వేసుకుపోయేది. 100K అయిన తర్వాత నా పేరు వేసుకోవాలి అని అనిపిస్తుండే. నీ పేరు చూసి అనుకున్నా ఫస్ట్ నేను అట్లా, ఓ ఇలా పేరు వేసుకోవాలి మనకి ఈడ.
మనం ఇప్పుడు ఈ లోపల ముందు మనం ప్రచారం చేసుకోవాలి కదా మన పేరు, కనీసం గుర్తుపడతారు. అందుకే ఇప్పుడు ఆ పేరు వేసుకుంటాను ఏమోనే ఇప్పటికీ నన్ను ఎవరన్నా అదే గుర్తుపట్టినా శ్రీకాంత్ గంగమల్ల ఇంటి పేరుతో సహా పిలుస్తుంటారు.
నాకు బయట ఎవరన్నా కలిసేది కదా, అని చెప్పేది, ఆ అబ్బాయి భలే అంటాడు రండి అంటాడు అని పర్సనల్గా చెప్పిన వాళ్ళు ఉన్నారు.
రండి రండి. అరే ఇది తాగినవ్వా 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 చెప్పు.
నన్ను కనిపించలేదని అడుగుతాడు మరి.
సరే, ఎప్పుడన్నా నీ ఫేవరెట్ యూట్యూబర్ దగ్గర తీసుకెళ్ళమని అడుగుతావు అప్పుడు చెప్పు.
ఆవిడ
ఎవరు నీకు ఎవరు ఇష్టం యూట్యూబ్లో?
సార్కి అన్విత వ్లాగ్స్.
అన్విత వ్లాగ్సా? ఎందుకు అవి ఉంటాయనా, పెట్స్ ఉంటాయని?
పెట్స్ కోసమే, నా అంటే ఇష్టం ఉండదు మళ్ళా
పెట్ లవరు.
Okay okay.
Pets కోసం. ఇష్టమా అంటే నీకు? అది పట్టేసింది కదా చెయ్యి మకా.
మకావ్
అది నన్ను గరిచేసింది, గట్టి కరిచింది.
కాదు అప్పుడు టాప్ యూట్యూబర్ నిజమా అది?
రెవెన్యూ అయితే గట్టిగానే సంపాదించింది. కాకపోతే ఏంటంటే
కరెక్ట్గా మీ గురించి చెప్తున్నాడు ఆ గుడి దగ్గర.
దూరం, చాలా దూరం వెళ్ళిపోయింది.
కరెక్ట్గా 5 మినిట్స్ కూడా గ్యాప్ లేదేమో, మీరే ఫోన్ చేశారు వెంటనే.
రేవు అవతలు చెప్పిన, రేవు అవతలకి రాగానే నీ కాలు నేను అదే కదా.
మన వైబు అలా. కోనసీమ వీడియో అయితే ముందే ఆగిపోతూ ఉంటుంది. డే 3 అని ఏదో కనిపించింది అని చూసాను, అలా స్క్రోల్ చేశాను. ఇక్కడే ఉన్నాడు, ఒకసారి కలుద్దాం అయితే. వాడపాలెం అండి. వస్తాను వస్తాను. అవి పర్లేదు, నేను ఎలాగో అత్తయ్య ఇంటికి వెళ్తున్నాను, సఖినేటిపల్లి అండి. మనోడు ఉన్నాడు, ఒకసారి కలుద్దామని వచ్చాను.
ఏంటి హైదరాబాద్ వచ్చాం.